శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -తొమ్మిది. పృథువు తర్వాత వంశానుగతంగా అంతర్ధానుడు, హవిర్ధానుడు, ప్రాచీన బర్హి రాజులయ్యారు. ప్రాచీన బర్హి లవణ సముద్రపుత్రి అయిన సాముద్రిని పెండ్లాడి పది మంది పుత్రులను కన్నాడు. వారందరూ ప్రాచేతసనామంతో ప్రసిద్ధులై ధనుర్వేదంలో నిష్ణాతులై లోకంలో ధనుర్ధారులను తయారు చేశారు. ధర్మాచరణ నిరతులై ప్రజలను కాపాడారు. తరువాత పదివేల సంవత్సరాల పాటు నీటి అడుగున కఠోర తపస్సు చేసి తత్ఫలితంగా ప్రజాపతి పదవిని, వరప్రసాది అయిన మహర్షిను దివ్యస్త్రీని భార్యగాను పొందారు. శివుని చేత శపింపబడిన దక్షుడు ఈ మహర్షికే కొడుకుగా పుట్టాడు. దక్షుడు ముందు నాలుగు రకాల మానసపుత్రులను సృష్టించాడు. కానీ వాని శివుని శాపం వల్ల వారు అభివృద్ధి చెందలేదు. అప్పుడు దక్ష ప్రజాపతి స్త్రీ పురుష సంయోగంపై ఎక్కువగా దృష్టి పెట్టి సృష్టిని పెంచవలసి వచ్చింది. ఆయన వీరణ ప్రజాపతి కూతురైన ఆసక్తి అని సుందరిని పెండ్లాడి వెయ్యి మంది పుత్రులను కన్నాడు. కానీ వారంతా నారద మహర్షి ఉపదేశం మేరకు గృహస్థ జీవన విముఖులై పృథ్వీ యొక్క హద్దులను చూసి వస్తామని పోయి మరి రాలేదు. దక్షుడు మరలా వెయ్యి మంది పుత్రులు కని సృష్టిని కొనసాగించాడు. వారు శబల్యాస నామంతో ప్రసిద్ధులయ్యారు. కానీ వారు నారదుని బోధనను విని సన్యాసులైపోయారు. ఈ మారు దక్షుడికి కోపం పట్టలేక నారదుని మధ్యలోకంలో జన్మించాలని శపించాడు. అందువల్ల నారదుడు కశ్యపపుత్రునిగా పుట్టవలసి వచ్చింది. ఈ మారు దక్ష ప్రజాపతి అసిక్నేయును భార్య ద్వారా అరవై మంది అందమైన కన్యలను ఉత్పన్నం చేసి వారిలో ఇద్దరిని అంగీరా మహర్షికి, ఇద్దరు కన్యలను కుశాశ్వునికి, పది మందిని ధర్మునికి, పద్నాలుగురిని కశ్యపునికి, ఇరవై ఎనిమిదిగురిని చంద్రునికిచ్చి వివాహం చేశాడు. ఓ మహాదేవా, ఆ తర్వాత దక్షుడు మనోరమ, భానుమతి, విశాల, బహుద అను నలుగురు కన్యలను అరిష్టనేమికిచ్చి వివాహం గావించాడు. ధర్ముని పత్ని విశ్వ ద్వారా విశ్వదేవులు, కశ్యప పత్ని సాధ్య ద్వారా సాధ్యగణాలు వారు జన్మించారు.
మరుదతు ద్వారా మర్వంతుడు, వసు ద్వారా అష్టవసువులు ఆవిర్భించారు. శంకరదేవ, భానునికి పన్నెండుగురు భానులు, ముహూర్తకు ముహూర్తులు జన్మించారు. లంబ నుండి ఘోషులు, యామిని ద్వారా నాగవీధి జన్మించారు. ధర్ముని పతులలో చివరిదైన సంకల్ప ద్వారా సర్వాత్మకుడైన సంకల్పుడు రూపాన్ని ధరించాడు. అపసుడు, ధ్రువుడు, సోముడు, ధరుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు అష్టవసువులు. వీరిలో మొదటి దేవతకు వేతుండి, శ్రమ, శ్రాంత, ధ్వని అనే కొడుకులు పుట్టారు. భగవంతుడైన కాలపురుషుడు ధ్రువపుత్రునిగా అవతరించాడు. వర్చస్వ మహర్షి సోమపుత్రుడు. ఆ దేవుని దయ వల్లనే మనిషి వర్చస్వి కాగలడు. ధరుడను వసువు కుమనోహరయును దేవకన్య ద్వారా ద్రుహిణిహత, అవ్యవహ, శిశిర, ప్రాణ, రమణ నామకులైన పుత్రులు కలిగారు. అనిల పత్ని పేర శివ. వారికి పులోజముడు, అవిజ్ఞాతగతి నామక పుత్రులు జన్మించారు. అనల పుత్రుని పేరు కుమారుడు. ఇతడే రెల్లువనంలో అవతరించిన కుమారస్వామి. కృతికలచే పాలించబడి కార్తికేయుడైనాడు. ఈయన తర్వాత శాఖ వైశాఖ నైగమేయములు అనులకి కలిగారు. సశేషం.